Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం చాలా చాలా టేస్టీగా ఉండే పెసరట్టు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అందుకోసం ఇక్కడ మనం ఒక గ్లాస్ పెసలు అలాగే ఒక స్పూన్ బియ్యం నానపోసుకోవాలండి. ఒక ఐదు గంటలైనా వీటిని మనం నానబెట్టుకోవాలి. ఇవి నానిపోయిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇందులో మనం రెండు పచ్చిమిరపకాయలు అలాగే అల్లం ముక్కలు వేసుకుందాము. ఇలా వేసుకోవటం ద్వారా మనకి పెసరపిండి అనేది చప్పగా లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఇది ఎక్కువసేపు ఈ పిండిని పులవనివ్వం కాబట్టి మనం దీన్ని మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనం ఉప్మా రెడీ చేసుకుందామండి. బాండీలో నూనె వేసుకున్న తర్వాత అల్లం ముక్కలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయలు అలాగే కరివేపాకు వేసుకొని మనం కొంచెం సేపు వేపుకోవాలి. ఇప్పుడు మనం ఉప్మా ఉడకటానికి సరిపడా వాటర్ పోసుకుంటున్నాం. కొంచెం ఎక్కువ వాటర్ పోస్తున్నామండి, ఎందుకంటే ఉప్మా జారుగా రావటానికి, గట్టిగా లేకుండా. ఉప్పు వేసుకొని మరిగిన తర్వాత మనం ఉప్మా రవ్వ వేసుకుందాము. ఉప్మా రవ్వని ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకుంటే మన ఉప్మా రెడీ అయిపోతుంది. మన పిండి కూడా అరగంట అయింది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని మనం దోసె వేసుకుందాం. పెసరట్టుకి మనం ఎక్కువసేపు పిండిని పులవనివ్వకూడదు. అందుకనే మనం మిక్సీ వేసేటప్పుడు పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు వేసుకుంటాము. పెసరట్టు ఉప్మాలో మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఉప్మా వేసుకుందాము. మనం ఇందాక ఉప్మా జారుగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు అట్టులో హాఫ్ సైడ్ ఈ ఉప్మాను వేసుకుందాము. మనకి పెసరట్టులో పైన అట్టు అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది, ఎందుకంటే మనం ఇందులో బియ్యం వేసుకున్నాం. మన ఉప్మా కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, ఎందుకంటే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకున్నాము. అలాగే మనం వాటర్ అనేది ఉప్మా ఉడకటానికి ఎక్కువ పోసాం కదా, అందుకని.
ఈ చిట్కాలు పాటిస్తూ మనం ఈ పెసరట్టు ఉప్మా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.